Chitti Kathala Petteku స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ బుద్దిమాలినసలహా. సుశీల మామగారు పరంధామయ్య చాలా ఉదారబుద్ధి కలవాడు. గ్రామంలో ఎవరైనా కష్టాల్లో ఉండి సహాయం కోరి వస్తే సాధ్యమైనంతలో డబ్బిచ్చి పంపుతూ ఉండేవాడు. అందరూ కాకపోయినా వాళ్ళల్లో కొందరైనా పరిస్థితులు బాగుపడ్డాక తీసుకున్న డబ్బు ఆయనకు తిరిగి ఇస్తూ ఉండేవాళ్ళు. మామగారి ధోరణి సుశీలకు కంటకింపుగా ఉండేది. ఆమె ఒకనాడు భర్త చంద్రయ్యతో, మీ నాన్న అడ్డమైన వాళ్ళందరికీ డబ్బు ఇవ్వటం ఏమీ బాగాలేదు. ఇలా అయితే కొద్ది రోజుల్లోనే కొంప గున్నమైపోతుంది అన్నది. నాన్న నిజంగా కష్టాల్లో ఉన్న వాళ్ళకే ఏదో పాతికా పరకా ఇస్తూ ఉంటాడు. మనిషన్నవాడికి ఆ మాత్రం ధర్మగుణం లేకపోతే ఎలా అన్నాడు చంద్రయ్య. ధర్మగుణం పేరుతో కుటుంబాన్ని దివాళా తీయించటం నేనొప్పను. కావాలంటే మీ నాన్న ఆస్తిలో మన భాగం మనకు పంచి ఇచ్చి తన వంతు ఆస్తితో రోజూ ఊరంతకు సంతర్పణలు చేసుకోమనండి అన్నది సుశీల కోపంగా. ఒక్కగానొక్క కొడుకైన తను తండ్రిని భాగం పంచివ్వమని అడగటం బావుండదని చంద్రయ్య భార్యకు చెప్పి చూశాడు. కానీ ఆమె ఆ మాటలేవీ వినక రోజూ భర్తతో కీచులాటకు దిగసాగింది. కొడుకు కోడలు ఏదో గొడవ పడుతున్నారని తెలుసుకున్న పరంధామయ్య ఒకనాడు చంద్రయ్యను ఒంటరిగా చూసి సంగతేమని అడిగాడు. చంద్రయ్య అంతా చెప్పాడు. పరంధామయ్య ఏమీ కోపగించుకోక వారం తిరగకుండానే ఉన్న పదెకరాల పొలంలో సగం కొడుకు పేర పెట్టి తను భార్యతో పక్క వాటాలో కాపురం పెట్టాడు. సుశీల చాలా సంతోషించింది. నెల రోజుల తర్వాత గురవప్ప అనే చంద్రయ్య స్నేహితుడు ఇంటికి వచ్చి చంద్రయ్యతో, మీ నాన్న ఎంతగా మారిపోయాడు, అవసరపడి పది రూపాయలు అడిగితే పది కాదు కదా ఒక్క రూపాయి కూడా లేదనేశాడు. తనలో ఉన్న కొద్దిపాటి దయాగుణం తనను కొడుకు నుంచి వేరు చేసిందని కన్నీళ్లు పెట్టుకున్నాడు అన్నాడు. ఇది విని చంద్రయ్య చాలా బాధపడిపోయాడు. సుశీల అతన్ని పక్కకు పిలిచి, మీ నాన్నకు ఇప్పటికీ కాస్త లోకజ్ఞానం అబ్బిందన్నమాట. ఈ గురువప్ప మిమ్మల్ని డబ్బు అడుగుతాడేమో, చిల్లి గవ్వ ఇవ్వకండి. ఇలాంటి వాటిల్లో మనం బంధువులు స్నేహితులు అని కూర్చుంటే సర్వనాశనం అయిపోతాం అన్నది. మా నాన్నకు ఈ వయసులో లోకజ్ఞానం కలిగించిన దానివి నువ్వు, అంతా నీ మహిమ అన్నాడు చంద్రయ్య వెటకారంగా. గురవప్ప మరి కాసేపు కూర్చుని అది ఇది మాట్లాడి చంద్రయ్యను డబ్బు అడగకుండానే వెళ్ళిపోయాడు. ఆ మర్నాడు సుశీల తండ్రి రంగయ్య కూతుర్ని చూడవచ్చి, నీ చెల్లెలు పెళ్లి అనుకున్న ప్రకారం జరిగేలా లేదు. కట్నం సొమ్ములో రెండు వేలు కొరత పడింది. ఎక్కడా అప్పు పుట్టేలా లేదు అన్నాడు. సుశీల తండ్రికి ధైర్యం చెబుతూ, ఆ రెండు వేలు మీ అల్లుడిని అడిగి తీసుకుని రేపు సాయంకాలం వస్తాను. చెల్లెల్ని ఒకసారి చూడాలని ఉంది అన్నది. ఆ రాత్రి సుశీల సంగతి చెప్పి రెండు వేలు కావాలని భర్తను అడిగింది.
చంద్రయ్య మండిపడుతూ, ఇంతలోనే నీ బుద్ధి మారిపోయిందా? డబ్బు విషయంలో స్నేహాలు బంధుత్వాలు పాటించకూడదనే కదా లోగడ నువ్వు చెప్పింది. ఆ మాట నమ్మే నేను మా నాన్నను దూరం చేసుకున్నాను. మీ నాన్నకు సాయపడేందుకు రెండు వేలు కాదు కదా, రెండు రూపాయలు ఇచ్చేందుకు కూడా నేను ఒప్పుకోను అన్నాడు. భర్త తన మొండిపట్టు వదలడని గ్రహించిన సుశీల మర్నాడు పుట్టింటికి పోయి తండ్రికి సంగతి చెప్పింది. రంగయ్య పెద్దగా నిట్టూర్చి, ఎంతైనా ఆ తండ్రి కొడుకే కదా అన్నాడు. ఆ మాటలు అర్థం కాక సుశీల తండ్రికేసి ఆశ్చర్యంగా చూసింది. మీ ఆయన్ని నేనేదో అనరాని మాట అన్నానని కోపం తెచ్చుకోకు. మీ మామగారు వేరుపడకముందు ఎంత ఉదారబుద్ధి కలవాడు. అప్పట్లో నీ చెల్లెలి వివాహం గురించి చెప్పి కొంచెం డబ్బు అవసరం పడుతుందంటే దానికేం బావగారు, నాలుగైదు వేలు అవసరమవుతుందా? ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుపోండి అన్నాడు. కానీ అంటూ రంగయ్య కొంచెం ఆగాడు. సుశీల ఆశగా, మరి మామగారిని అడిగితే సరిపోయేది కదా అన్నది. ఆ సంగతే చెప్పొస్తున్నాను. నెల రోజుల క్రితం మీ ఊరు వచ్చినప్పుడు ఆయన దగ్గర డబ్బు ప్రస్తావన తెచ్చాను. ఎన్నడూ లేంది గట్టిగా విసుక్కుంటూ డబ్బు సాయం విషయం తన దగ్గర ఎత్తవద్దన్నాడు. అంత జాలిగుండే దయాగుణం గల మనిషి ఇంతగా ఎందుకు మారిపోయాడు? బుద్ధిమాలిన సలహాలతో ఆయన్నెలా చేసింది మీ ఆయన మరెవరన్నానా అని అడిగాడు రంగయ్య. ఆ ప్రశ్నకు సుశీల గతుక్కుమని ఏమో నాన్నా అంటూ తల పక్కకు తిప్పుకుని కొంచెం ఆగి, నిజం చెబితే చేసిన బుద్ధి తక్కువ పనికి కాస్త ఊరటన్నా కలుగుతుంది. అప్పట్లో మామగారి ధర్మబుద్ధి నాకు అమాయకత్వంగా, లోకజ్ఞానం లోపించటంగా కనిపించింది. మీ అల్లుడితో పోరి మరీ వేరే కాపురం పెట్టించాను. అది మనకే ఇంత నష్టకారణమవుతుందని తెలియదు అన్నది. ఆ జవాబుకు రంగయ్య కూతురికేసి చిర్రుమంటూ చూసి, తన దాకా వస్తే గాని తెలియదని పెద్దలు ఊరికే అనలేదు. ఒకే మనిషి కొందరి పట్ల దాక్షిణ్యంగా మరికొందరి పట్ల నిర్దాక్షిణ్యంగా ప్రవర్తించటం ఎలా సాధ్యమనుకున్నావు? లోకజ్ఞానం లోపించింది నీకు. అందుకే నేను మీ మామగారు కలిసి మీ ఆయన స్నేహితుడు గురువప్పను మీ దగ్గరకు పంపాం. గురువప్ప చెప్పింది విని నువ్వు చాలా సంతోషించావు, అవునా? తీరా నీ చెల్లెలు పెళ్లి డబ్బు లేక ఆగిపోతుందని తెలియగానే బాధపడిపోతున్నావు. మీ మామగారు నేను కావాలన్న మొత్తం ఎప్పుడో ఇచ్చేశారు. ఇక నుంచైనా బుద్ధిమాలిన సలహాలివ్వటం మానుకో అన్నాడు. సుశీల బిక్కమొహం వేసి, నువ్వింతగా చెప్పాలా నాన్నా? ఇంటికి పోతూనే మామగారిని అత్తయ్యను కాళ్ళ వేళ్ళ పడైనా సరే వేరు కాపురం వద్దని చెప్పి ఒప్పిస్తాను అన్నది. అది బుద్ధిగల పని, అలాగే చెయ్యి అన్నాడు రంగయ్య సంతోషంగా. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన chitti kathala pette ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మరవకండి. Thank you for watching.